కొండయ్య, నీ భార్య ఎలాంటిది?
నిప్పండి బాబుగారు.
ఆర్పలేవా? నీ భార్యకి ఏం తెలుసో మనకు తెలియదు. ఆవిడ కోర్టులో ఏం చెప్తుందో అంతకంటే తెలియదు. ఎరా, నీ భార్య చస్తే నీకేమైనా నష్టమా?
బాబుగారు,
ఆవేశపడకుండాయా. కోడి మాంసం తినటానికి అలవాటు పడ్డ మనిషి పక్కింటి కోడి పుంజునైనా సరే, సొంతింటి కోడి పెట్టనైనా సరే అంతే ఆప్యాయంగా కోసుకు తినేస్తాడు. అంచేత హత్యలు చేయడానికి అలవాటు పడ్డ మనిషి స్వపరభేదాలు చూసుకోకూడదు.
అంచేత నీ పెళ్ళం మీద జాలి మర్చిపోయి నీ మీద ప్రేమ పెంచుకో. నీకు కావలసినంత డబ్బు, నువ్వు పట్టుకెళ్ళగలిగినంత డబ్బు తీసుకెళ్ళు. కానీ భార్య మాత్రం కోర్టుకు రాకూడదు. ఆమె సహజంగా, అతి సహజంగా మరణించాలి.
పని పూర్తయ్యాక పట్టుకెళ్తాను.
అయ్యా, వీడి పెళ్ళం కన్నీళ్లకు లొంగిపోయి అప్రూవర్గా మారిపోయి వీడు వీడి పెళ్ళం కలిసి కోర్టులో మన మీద వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తారేమో అని నాకు డౌట్గా ఉంది.
వాడు అలా మారినా ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉన్నానయ్యా.
ఎలా?
కేసు నీ మీదకి తిప్పించేస్తాను. ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా?
ఇక నా డౌట్ లేదండి.
ఎందుకే భయపడతావు? పెనివిడి చేతుల్లో సత్తే స్వర్గలోకానికి వెళ్ళిపోతావు.
వద్దయ్యా, నీకు దండం పెడతాను, నన్ను చంపొద్దయ్యా. నా కోసం కదయ్యా నేను బ్రతికేది, మహాలక్ష్మి కోసం నేను బ్రతికుండాలి. నన్ను చంపొద్దయ్యా, ఆ పిల్లని అనాథం చేయకయ్యా.
నేనుండగా నాది ఎందుకు అవుద్దే? నువ్వు సత్తే మేము ఇద్దరు అత్యధికారులు అవుతాం. ఏ కనకమహాలక్ష్మి, నీకోసమే ఆవిడ దాన్ని చంపేస్తుండాను. నువ్వు కోరుకున్నాడితో లక్ష రూపాయలు కట్నం ఇచ్చి పెళ్లి చేసేస్తాను.